Pregnancy అనేది 40 వారాల గడువులో పూర్తి అవుతుంది. దీనినే జెస్టేషన్ అంటారు. అంటే మీరు పీరియడ్ మిస్ అయిన మొదటి రోజు మొదలు పూర్తిగా 280 రోజులు మీ గర్భంలో బిడ్డను మోసి గడువు ముగిశాక బిడ్డను ప్రసవించాలి. అయినప్పటికీ అన్ని కేసుల్లో పూర్తిగా 40 వారాలు నిండిన తర్వాత మాత్రమే డెలివరీ అవ్వాలని రూల్ లేదు. అనేక కారణాలను దృష్టిలో పెట్టుకుని 39 వారాల మొదలు 40 వారాలు పూర్తయ్యే లోపు కనుక డెలివరీ అయితే దానిని ఫుల్ టర్మ్ కింద పరిగణిస్తారు. 37 నుంచి 38 వారాలు పూర్తయ్యే లోపు పుడితే ఎర్లీ ప్రీ టర్మ్. ఒక్కోసారి డ్యూ డేట్ లెక్క వేయడంలో పొరపాటు లేదంటే ఇతర కారణాల వలన 40 వారాలు దాటి బిడ్డను మోసిన కేసులు కూడా చూస్తాం. 41వ వారం పడి అది నిండే లోపే అంటే 41 వారాల 6 రోజులకు డెలివరీ అయితే లేట్ టర్మ్ అని, అలాగే 42వ వారంలో కనుక బేబీ పుడితే పోస్ట్ టర్మ్ అని అంటారు. ఈ లెక్కలన్నీ ప్రస్తుతం మనం పాటిస్తున్నవి కాగా ఇంతకు ముందు 37 వారాల మొదలు 42 వారాలకు డెలివరీ అయితే టర్మ్ Pregnancy అనేవారు. 37 వారాల సమయానికి కనుక శిశువు జన్మిస్తే ఎదుర్కొనే అనేక కాంప్లికేషన్స్ దృష్టిలో పెట్టుకుని ఇందులో మార్పు చేసి నేడు 39 వారాలు నిండితేనే ఫుల్ టర్మ్ అంటున్నారు.